ఈరోజు 133వ ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం బిఆర్ అంబేద్కర్ మీ ఆశయాలను, సాధిస్తాం బిఆర్ అంబేద్కర్ మీ. ఇటు చూడండి కేపీఎస్.
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సిపిఎం, కేవీపీఎస్, భద్రాచలం కమిటీల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలు ముందుకు తీసుకుపోతామని, వారి యొక్క హక్కుల పరిరక్షణ ఉద్యమంలో భాగస్వాములం అవుతామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయటం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కులం లేని, మతం లేని దేశంగా భారతదేశం ఉండాలని, మనుషులందరూ సమానంగా ఉండాలని, పౌర హక్కులు కాపాడబడాలని, హిందూ మతం ఏదైతే ఉందో మనుషులని పశువుల కంటే హీనంగా చూసేటటువంటి సంస్కృతి సాంప్రదాయాలని విడనాడి 1956లో బౌద్ధ మతాన్ని స్వీకరించడం అనేది జరిగింది. అందుకోసం వారి యొక్క ఆశయాలు కొనసాగించడం అనంటే మతోన్మాద సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పోరాటం చేయటం, అట్లాగనే బడుగు బలహీన వర్గాల హక్కుల సాధన కోసం వారికి విద్యను పెంపొందించడం, ఆరోగ్యాన్ని పరిరక్షించడం కోసం జరిగేటటువంటి ప్రజా ఉద్యమాల్లో, ప్రజా పోరాటాల్లో పాల్గొనటమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవిత పర్యాంతం కూడా ఈ దేశం కోసం, పౌర హక్కుల కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేయటం జరిగింది. భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి వాటి యొక్క మూల సూత్రాలను మనం గనక పరిశీలన చేసినట్టయితే సాంఘిక సమానత్వం కావాలని కొనియాడటం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ దేశానికి ఆర్థిక స్వాతంత్రం, రాజకీయ స్వాతంత్రం మాత్రమే సరిపోదు, సామాజిక సమానత్వం కావాలి, సాంస్కృతిక విప్లవం రావాలి అని చెప్పేసి కోరినటువంటి ఒక సామాజిక విప్లవకారుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించడం అని అంటే కేవలం వర్ధంతులు, జయంతులు మాత్రమే జరపటం కాదు, వారి లక్ష్య సాధన కోసం మిగిలి ఉన్నటువంటి ఉద్యమాలు, పోరాటాలు కొనసాగించడమే వారికి ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి.
ఇవాళ చూస్తే ప్రైవేటీకరణ విధానాలు, మతోన్మాద సిద్ధాంతాలు ముందుకొచ్చాయి. అంబేద్కర్ ఏదైతే కోరాడో మనుధర్మశాస్త్రం సూత్రాల ఆధారంగా హిందూ మతోన్మాద ధర్మం ఈ దేశాన్ని ప్రజలందరినీ కలిసికట్టుగా ఉంచలేదు, సాంఘిక సమానత్వం రాబట్టలేదు. కాబట్టి ఈ మతంలో నేను పుట్టడం అయితే పుట్టాను, కానీ ఈ మతంలో మాత్రం నేను చనిపోను అని చెప్పేసి శపథం చేయటం జరిగింది. ఆ తీరుగానే 1956లో ఆయన బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే హిందూ మతంలో ఉన్నటువంటి దురాచారాలు, అటువంటి దురాచారాలకు వ్యతిరేకంగా వారు ఆ నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. అందుకే ఇవాళ సాంఘిక ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, వర్గ ఉద్యమాలు, ఆర్థిక పోరాటాలు ఇవన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వెలుగు నీడలో ఈ యొక్క ఉద్యమాలను కొనసాగించాలి, ప్రజా పోరాటాలను కొనసాగించాలి. అప్పుడు మాత్రమే అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించినట్టుగా అవుతుంది. వాటి కోసం మేము సైతం ఉద్యమాల్లో, పోరాటాల్లో పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం.